ఈ వీడియోలో నా వెనుకాల ఒక మునగ చెట్టు కనిపిస్తుంది. అంటే డ్రమ్ స్టిక్స్ ట్రీ. చూడండి, చాలా విపరీతమైన కాయలు కాసింది. ఇది విపరీతమైన కాయలు కాసింది. ఇది ఒక సంవత్సరం అయింది నేను నాటి. దీంతో పాటుగా ఇంకా రెండు, అంటే మొత్తం మూడు చెట్లను నాటడం జరిగింది. ఆ మూడు చెట్లలో ఇదొక్కటే మంచి పూత పూసి విపరీతమైన కాయలు కాసింది. దీంతో పాటు నాటిన ఇంకొక రెండు చెట్లు ఉన్నాయి కదా, అవి ఎదుగుదల లేదు వాటిలో. కాబట్టి నేను వాటికి దీనికి ఏదైతే నేను నీళ్లు పోసానో, దీనికి ఏదైతే పాదు చేశానో అదే రీతిగా వాటికి కూడా చేసిన సంవత్సరం నుంచి. కానీ అవి ఎదుగుదల లేదు, అవి ఇంతవరకు పూత పూయలేదు. కాబట్టి ఈ చెట్టు మాత్రం, ఈ ఒక్క చెట్టు మాత్రమే ఆ మూడిట్లో విపరీతమైన కాయలు కాస్తా ఉంది. మిగతా రెండు చెట్లని ఏం చేసినంటే నేను నిన్ననే వాటిని కొట్టేసిన, ఇరగ్గొట్టి ఇట్లా గుంజితే ఇరిగిపోయినాయి. అయితే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలంటే మత్తయి సువార్త ఏడో అధ్యాయము పదహారో వచనం నుండి పంతొమ్మిదో వచనం వరకు చదివితే మీకు అర్థమవుతుంది. మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదహారు నుంచి పంతొమ్మిది వచనాలు. అయితే అక్కడ దేవుడి వాక్యం ఏమని చెప్తుందంటే, మీరు వారి ఫలములను బట్టి వారిని మీరు తెలుసుకుందురు అని రాయబడింది. మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. అంటే మంచి చెట్టు మంచి ఫలాలను ఫలిస్తుంది, చెడ్డ చెట్టు చెడ్డ ఫలాలను ఫలిస్తుంది. అది ఎప్పుడు మనకు మంచి చెడు అని తెలుస్తుంది అంటే దాని ఫలాలు వచ్చినప్పుడే. ఆ ఫలాలను బట్టి అది మంచిదా చెడ్డదా అని నిర్ణయిస్తాం. అలాగే తండ్రి అయిన దేవుడు కూడా మన జీవితాలను ఎలా నిర్ణయిస్తాడంటే, మనలో నుండి వచ్చేటువంటి ఫలాలు ఏవైతే ఉన్నాయో ప్రేమ, అనురాగము, ఆప్యాయత, సంతోషము, సమాధానము, ఇవి ఎప్పుడైతే మనలో నుంచి బయటికి వస్తాయో వాటిని బట్టి ఆనందిస్తూ ఉంటాడు. ఒకవేళ మన మంచి ఫలములు ఫలించనట్లయితే మన వల్ల దేవునికి చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఉదాహరణకి నిన్న జరిగినటువంటి విషయమే నేను చూస్తే, ఇప్పుడు నేను మూడు చెట్లని ఒకటే సమయంలో నాటిన మూడు చెట్లకు అన్ని రకాలుగా నేను ఈ చెట్టుకి, ఇప్పుడు నా వెనకాల ఉన్న చెట్టుకి ఏదైతే నేను నీళ్ళు అందించానో, ఏదైతే పాదులు చేశానో అదే రీతిగా మూడు చెట్లకి నేను పాదులు చేసి నీళ్ళు అందించడం జరిగింది. కానీ ఈ చెట్టు ఒకటి బాగా ఫలించడం వల్ల నాకు సంతోషం కలిగింది. మిగతా రెండు చెట్లు ఫలించకుండా ఎదగకపోవడాన్ని బట్టి వాటిని నిన్న నేను కొట్టివేయడం జరిగింది.
తండ్రి అయిన దేవుడు కూడా మరి మనలందరినీ కూడా ఒకే రీతిగా సృష్టించినాడు. మనకు అందరినీ సమాన రీతిగా ఆయన ఆకాశం నుంచి వర్షాన్ని, సూర్యుని నుంచి వెలుగుని అన్నీ కూడా సమానమైనటువంటి రీతిలో ఇచ్చినాడు. మరి మనం ఫలించినట్లయితే మన త పరలోకపు తండ్రి కూడా ఆయన ఫలించని ప్రతి చెట్టును నరికి అగ్నిలో వేసేటువంటి దేవుడు. ఎందుకంటే ఒక వ్యవసాయదారుడు ఒక చెట్టును నాటినప్పుడు అది ఫలిస్తే ఆయనకు సంతోషం కలుగుతుంది. ఒకవేళ అది ఫలించనట్లయితే, దాని ఫలములు మంచివి కానట్లయితే, దాని వలన ఎలాగా ఆ స్థలము, నీరు, ఎరువు ఎలాగా అది వ్యర్థమవ్వాలి, అది ఇంకొక చెట్టుకి ఇస్తే అది ఎదుగుతుంది కదా అనేటువంటి ఉద్దేశంతో వ్యవసాయదారుడు ఎలాగైతే ఫలించని ప్రతి చెట్టును కొట్టివేసి నరికి అగ్నిలో వేస్తాడో, తండ్రి అయినటువంటి దేవుడు కూడా అదే రీతిగా ఫలించని చెట్టు వలన ఆ స్థలము వ్యర్థం కాకూడదు, దానికి ఇచ్చే ఆ యొక్క అవకాశాలు వ్యర్థం కాకూడదు, అదే అవకాశాలను వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు అభివృద్ధి పొంది ఆయనను సంతోష పెడతారనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ రాయబడి ఉన్న వచనం ఏంటంటే, మత్తయి సువార్త ఏడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును, అది కాల్చబడును అని రాయబడి ఉంది. మరి మన జీవితాలు, మనకు దేవుడు ఈ జీవితం ఇచ్చిండు, ఆకాశం నుంచి వర్షాన్ని ఇస్తున్నాడు, సూర్యుడి నుంచి వెలుగునిస్తున్నాడు. మరి మన జీవితంలో మనం ఫలించే వారిగా ఉన్నామా, లేదా క్రూరత్వము, అసూయలు, ద్వేషాలు, మత్సరములు కలిగి మరి ప్రేమ లేని జీవితాలు కలిగి ఉన్నామా? ఒకవేళ మత్సరములు, ద్వేషం, ప్రేమ లేని జీవితాలు కలిగి ఉంటే తప్పకుండా పరలోకపు తండ్రి దాన్ని ఏ వ్యవసాయదారుడు ఏ రీతిగా ఆ చెట్టును కొట్టి అగ్నిలో కాల్చివేశాడో అదే రీతిగా మన పరలోకపు తండ్రి కూడా ఆయన నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మిత్రమా, మేల్కో, నిన్ను దేవుడు ఫలించాలని కోరుకుంటున్నాడు. ఫలించే కొమ్మగా, ఫలించే వృక్షంగా నీవు ఉంటే నీ యందు దేవుడు సంతోషిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.